నమస్కారం, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మరి విశాఖ నగరంలో ఉండేటటువంటి మనం కోరిన కోరికలు తీర్చేటటువంటి బెల్లము వినాయకుని ఆలయానికి సమీపంలో ఉన్నాము. ఈ బెల్లం వినాయకుడికి చాలా మరి భక్తులు ఇతర ప్రాంతాల నుంచి, హైదరాబాదు, ఒడిస్సా, అదేవిధంగా రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు.
హ్మ్. వస్తున్నారు.
ఢిల్లీ, ముంబై నుంచి కూడా వస్తారు.
ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం అండి. ఈ వినాయక చవితి నాడు మరి బెల్లం వినాయకుడిని దర్శించుకోవడానికనే ఇక్కడికి విచ్చేసి ఉన్నాను. మీరు కూడా బెల్లం వినాయకుడిని చూద్దరు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే భక్తులు తమ కోరిన కోరికల మేరకు బెల్లాన్ని వినాయకుడికి సమర్పించడం జరుగుతుంది. మరి నేను కూడా ఈరోజు బెల్లం తీసుకొని వినాయకునికి మరి మొక్కు తీర్చుకునే ఉద్దేశంతో ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి ఇక్కడ ఇది 10 కేజీలు అండి ఈ బెల్లం దిమ్మ. అదేవిధంగా 5 కేజీలు, 2 కేజీలు శక్తి కొలది ఎంతైతే ఉన్నారో ఎన్ని కేజీలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
పైనుంచి స్టార్ట్. ఎంత కావాలంటే అంత దొరుకుతది.
అయితే ఇక్కడ మరి భక్తులు ఉన్నారు. మనకి ఇక్కడ ఎప్పటి నుంచో స్థానికంగా ఉండేటటువంటి వీళ్ళు. అసలు బెల్లం వినాయకుడి గురించి ఏటమ్మా ప్రసిద్ధి?
చెప్పాను కదండి స్టార్టింగ్,
ఇది పెట్టి దండం పెట్టుకొని అనుకున్న పనులు అవుతే ఇంత ఇస్తాము అని అనేసి.
ఎంత పెట్టుకోవాలండి నల్ల
వస్తూ ఉంటారా?
వస్తూ ఉంటారు. స్టార్టింగ్ ఎంతో కొంత ఖాళీగా వెళ్ళకుంటానా, ఒక ఇంత పెట్టి దండం పెట్టుకొని మనకు అనుకున్న పని అయిపోతే మళ్ళీ ఇంత పెడదాము ఇన్ని కేజీలు అని అనేసి.
అంటే బెల్లం వినాయకుడితో పాటు ఇంకేమైనా ఇక్కడ దేవాలయం దేవుళ్ళు ఏమైనా ఉన్నాయా?
శివాలయము, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి
శివాలయం ఒరిజినల్గానే
గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఇవన్నీ ఉన్నాయా?
కుమారస్వామి అంతే.
మీరు ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నవగ్రహాలు. మేము ఇక్కడ స్థానికులు, మేము
స్థానికులు
ఇదే స్థానికులు ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడే స్థానికులు మేము.
ప్రతిరోజు కూడా బెల్లం నిత్యం
నిత్యం
నిత్యం ఉంటుంది.
ఉంటుందండి. నిత్యం
మార్నింగ్ 6 నుంచి 12 వరకు ఉంటుంది.
3 టన్నులే ఉంటుంది బెల్లం నా కాడ. 3 టన్నులు, 3 టన్నులు బెల్లం ఉంటుంది.
ఎంతండి? 3 టన్నులు.
3 టన్నులు
ఓ చాలా.
మార్నింగ్ 6 నుంచి 11:30 వరకు ఉంటుందండి.
3000 కేజీలు ఉంటుంది నా కాడ.
ఓకే,
ఈవినింగ్ 5 నుంచి 8 o'clock వరకు ఉంటుంది.
Very good. నాకు ఒక 5 కేజీలు దిమ్మయ్యమ్మా. 5 కేజీలు ఎంత అమ్మా?
300 పడుతుంది.
300. ఏం తగ్గించవా?
280 ఇవ్వండి.
అది మీడియా అమ్మా,
మీడియా పబ్లిసిటీ, పబ్లిసిటీ.
మంచిదే అమ్మా. పెట్టండి పెట్టండి పెట్టండి. అది నాకు ఇంకా కావాలమ్మా, పెట్టండి.
అందరికీ తెలియాలి కదమ్మా. కవర్ వద్దమ్మా, కవర్ ఎందుకు, కవర్ తీసే ప్లాస్టిక్.
మళ్ళీ మీకు అంటుకుంటుంది.
ఇక్కడ మనం చూసినట్లయితే దారి పొడుగున కూడా ఈ బెల్లము దుకాణాలు అయితే ఉన్నాయండి. మరి వీళ్ళందరూ కూడా స్థానికులు. ఇక్కడ బెల్లాన్ని మనకి భక్తులకి బెల్లం అమ్మడానికని స్థానికులు ఉన్నారు.
అదృష్టం అంట.
బెల్లం వినాయకుల ఆలయము విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న రోడ్లో వచ్చినట్లయితే ఆ రోడ్లో ఎడమ చేతి వైపున ఈ ఆలయం ఉంది. బీచ్కి సమీపంలో ఉందండి ఆలయం.
ఇక్కడ మరి సమీపానికి
వచ్చాము మనం బెల్లం వినాయకుని తాలూకా గుడి సమీపానికి. భక్తులు మరి ఉన్నారు, రద్దీ ఉంది ఈరోజు వినాయక చవితి ఒకటి కదండి. ఇక్కడ చూసినట్లయితే ప్రతి దగ్గర కూడా బెల్లాన్ని మనకి అమ్ముతూ కనిపిస్తున్నారండి. బెల్లం వినాయకుని ఆలయానికి ముఖద్వారం దగ్గర ఉన్నాం. మరి సమీపంలో మనకి అభయాంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అభయాంజనేయ స్వామి ఆలయంలో సారీ ఇక్కడ మనకి భక్తులు ఉన్నారు. ఈ అభయాంజనేయ స్వామి ఇది ముఖద్వారం అండి. మరి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము, అదేవిధంగా బెల్లము వినాయకుని తాలూకా ముఖద్వారం మనం చూస్తూ ఉన్నాం. భక్తులందరూ కూడా మరి ఆలయం లోపలికి, బెల్లం వినాయకుని తాలూకా ఆలయం లోపలికి వెళ్తున్నారు. ఇది విశాఖపట్నం బీచ్ సమీపంలో ఉందండి ఇది ఆలయం. ఆలయ ప్రాంగణంలో మనకి శ్రీకృష్ణ వారి తాలూకా ఆలయం కూడా ఉంది ఇక్కడ. చూడండి, ఇక్కడ భక్తులు పెద్దావిడ ఉన్నారు. ఇక్కడ పెద్దావిడ కాళ్ళకి పిల్లలు నమస్కరిస్తున్నారు. చాలా మంచి సంస్కారం ఇది. ఆలయం లోపలే ఉందండి విగ్రహం ఇదంతా కూడా, ఇవన్నీ కూడా ఒక పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక దీంతో ఆలయ పరిసరాలన్నీ కూడా నిండి ఉన్నాయి. బెల్లం వినాయకుని తాలూకా ఆలయం ఇదేనండి మనం చూస్తున్నది. ఆలయం అంతా కూడా మరి సర్వాంగ సుందరంగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే మరి ఆలయం తాలూకా పరిసరాలన్నీ కూడా మనకి ఇది ఆనంద గణపతి అంటే బెల్లం వినాయకుని తాలూకా విగ్రహం ఇదేనండి. సేమ్ ఇట్లాగే ఉంటుంది లోపల ఆలయంలో. మరి ప్రధాన ఆలయం ఇది చూస్తున్నదంతా భక్తులు రద్దీగా ఉన్నారు ఈరోజు. ప్రధాన ఆలయం ఇక్కడ పూజలు అయ్యి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ శని మరి నవగ్రహాలు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఇక్కడ ఈ రావి చెట్టు కూడా భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారండి. మీరు కూడా మరి ఈ బెల్లం వినాయకుడిని సందర్శించుకుని దీని ఆ వినాయకుని అనుగ్రహం పొందాల్సిందిగా కోరుచున్నాం. Thank.